Kollywood star herovishal గురించి ప్రత్యేక పరిచయం అక్కర్లేదు. తన యాక్షన్ సినిమాలతో తెలుగు ఆడియన్స్ కూడా బాగా చేరువైపోయాడు టాలెంటెడ్ హీరో. అయితే విశాల్ ఉన్నట్లుండి గుర్తుపట్టలేనంతగా మారిపోయాడు. బాగా బక్క చిక్కుపోయిన అతను కనీసం మాట్లాడలేకపోతున్నాడు. దీంతో అభిమానుల్లో ఆందోళన నెలకొంది. పందెంకోడి, పొగరు, భరణి, పూజ, అభిమన్యుడు, డిటెక్టివ్, మార్క్ ఆంటోనీ, లాఠీ తదితర సూపర్ హిట్ సినిమాలతో తెలుగు ప్రేక్షకులను మెప్పించాడు విశాల్. కోలీవుడ్లో స్టార్ హీరోగా వెలుగొందుతున్న అతనికి తెలుగులోనూ భారీగా అభిమానులున్నారు. గత ఏడాది రత్నం సినిమాలో చివరిగా కనిపించాడు విశాల్. ఆ తర్వాత పెద్దగా బయట కనిపించలేదు. అయితే ఇప్పుడు ఉన్నట్టుండి గుర్తుపట్టలేనంతగా మారిపోయాడు విశాల్. బాగా బక్క చిక్కిపోయి కనీసం మాట్లాడలేకపోతున్నాడు. చేతులు కూడా వణికిపోతున్నాయి. ఇందుకు సంబంధించిన వీడియో ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారింది. దీన్ని చూసిన అభిమానులు ఆందోళన చెందుతున్నారు. విశాల్కేమైందోనని తెగ కంగారు పడుతున్నారు. రత్నం తర్వాత మరే సినిమాలోనూ కనిపించలేదు విశాల్. అయితే 12 ఏళ్ల క్రితం షూటింగ్ పూర్తి చేసుకున్న అతని సినిమా మదగజరాజు ఇప్పుడు థియేటర్లో విడుదల కానుంది. సంక్రాంతి కానుకగా జనవరి 12న ప్రేక్షకుల ముందుకు రానుంది. సినిమా ప్రమోషన్లో భాగంగా తాజాగా Madagajaraju movie pre release event నిర్వహించారు. herovishal కూడా ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. అయితే ఈ ఈవెంట్కు వచ్చిన విశాల్ను చూసి అందరూ ఒక్కసారిగా షాక్ అయ్యారు. మొహమంతా వాచిపోయి మాట్లాడుతున్న టైంలో చేతులు వణికిపోతూ నోట్లోంచి మాట కూడా సరిగ్గా రాలేని స్థితిలో ఉన్నాడు. విశాల్ పరిస్థితిని చూసి అభిమానులు ఆందోళన చెందుతున్నారు. తమ అభిమాన హీరోకు ఏమైందంటూ సోషల్ మీడియా వేదికగా ప్రశ్నలు సంధిస్తున్నారు. అయితే విశాల్ తీవ్ర చలిజ్వరం, జలుబుతో బాధపడుతున్నాడని తెలుస్తుంది. అయితే నిజంగా చలి జ్వరమైనా లేదా వేరే సమస్య ఏదైనా ఉందా అనేది తెలియాలంటే విశాల్ లేదా అతని టీం స్పందించే వరకు వెయిట్ చేయాల్సిందే. ఏది ఏమైనా విశాల్ త్వరగా కోలుకొని మళ్లీ సాధారణ స్థితికి రావాలని అందరూ కోరుకుంటున్నారు.